నమస్కారం అండి. చాలామంది బరువు తగ్గడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆరోగ్యంగా ఎలా బరువు తగ్గాలి అన్నటువంటిది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ముఖ్యంగా వారానికి 500 గ్రాములు అంటే అర్ధ కేజీ బరువు తగ్గడం అన్నటువంటిది ఆరోగ్యకరమైనటువంటి విధానము. దీన్ని సాధించడానికి మామూలుగా కెలరీలు తక్కువగా ఉన్నటువంటి ఆహారం తీసుకోవటం, దానితో పాటు వ్యాయామం ద్వారా బరువు తగ్గటం అన్నటువంటిది చేయవచ్చు. ముఖ్యంగా కెలరీలు లెక్క పెట్టుకోవాలి. ఎలాగా అంటే 1 కేజీ బరువు తగ్గాలి అంటే మన బాడీలో 1 కేజీ కొవ్వు తగ్గాలి అంటే ఏం చెయ్యాలి? ముఖ్యంగా చూసుకున్నాము అంటే 1 కేజీ కొవ్వు సుమారుగా 7700 కెలరీలకు సమానం. కాబట్టి వారానికి 500 గ్రాములు తగ్గాలి అంటే మనం వారానికి 3850 కెలరీలు తక్కువగా తినాలి. అంటే రోజుకు సుమారుగా 550 కెలరీలు తక్కువగా తీసుకోవాలి. ఇది ఈ స్లైడ్లో లెక్క అన్నటువంటిది ఇవ్వడం జరిగింది, గమనించవచ్చు. అంతేకాకుండా ప్రస్తుత బరువు, ఎత్తు, వయసు, పనిచేసేదాన్ని బట్టి రోజుకి ఎంత కెలరీలు అవసరం అన్నది ఆధారపడి ఉంటుంది. ఒక వ్యక్తి తన ప్రస్తుత బరువు స్థిరంగా ఉంచుకోవడానికి రోజుకి ఆల్మోస్ట్గా 2000 నుండి 2500 కెలరీలు అవసరం అవటం జరుగుతుంది. బరువు తగ్గడానికి మామూలుగా ఈ 2000 నుంచి 2500 కంటే తక్కువ అంటే 500 కెలరీలు తగ్గించి తీసుకోవాలి. ఆహారంలో ఎలాంటి మార్పులు చేయాలి? మీరు మీ ఆహారంలో ముఖ్యంగా చూసాము అంటే తక్కువ కెలరీలు ఉన్న ఆహార పదార్థాలు తీసుకోండి. పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు, పప్పులు ఎక్కువగా ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకోవటం వల్ల పోషకాలు అందుతాయి. కొవ్వు పదార్థాలు తగ్గించాలి. వేయించిన ఆహార పదార్థాలు, నూనెలు, నెయ్యి, జంతు సంబంధితవి, తీపి పదార్థాలు, ప్రాసెస్ చేసినటువంటి ఆహార పదార్థాలు కూడా తక్కువగా తినాలి. చిన్న మొత్తంలో మామూలుగా తీసుకోవాలి. నీరు ఎక్కువగా త్రాగాలి. మామూలుగా భోజనానికి ముందు నీరు త్రాగడం వలన కడుపు నిండిన విధంగా అనిపిస్తుంది. కాబట్టి తక్కువ ఆహారం తినడం అన్నటువంటిది కూడా జరుగుతుంది. ఆహారంతో పాటు ముఖ్యంగా వ్యాయామం యొక్క ప్రాముఖ్యత చాలా ఉందండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. వారానికి కనీసం 150 నిమిషాల పాటు మధ్యస్థ స్థాయి తీవ్రత కలిగిన వ్యాయామం అంటే నడవడం, జాగింగ్, సైక్లింగ్ లేదా 75 నిమిషాల పాటు అధిక తీవ్రత కలిగిన వ్యాయామం, పరిగెత్తడం, ఐరోబిక్స్ చేయడం లాంటివి చేయాలి. లేదు అంటే బరువులు ఎత్తడం, జిమ్ లాంటివి కూడా చేయొచ్చు. కెలరీల సర్దుబాటు అంటే ఆహారము మరియు వ్యాయామము ఈ రెండు కూడా సర్దుబాటు ఏ విధంగా అంటే రోజుకి 550 కెలరీలు తగ్గించుకోవాలి అంటే ఆహారం ద్వారా కొంత భాగాన్ని తగ్గించుకోవాలి. అంటే మామూలుగా తినే ఆహారం కంటే తక్కువ ఆహారం తినడం, ఇంకా మామూలుగా మిగిలినటువంటి క్యాలరీలని వ్యాయామం చేయడం అంటే ఎక్సర్సైజ్ చేయడం ద్వారా ఖర్చు చేయవచ్చు. ఉదాహరణకి ఆహారం ద్వారా 300 క్యాలరీలు తగ్గించుకున్నాము అంటే వ్యాయామం ద్వారా 250 క్యాలరీలు బర్న్ చేయాలి. అంటే 30 నుంచి 40 నిమిషాల పాటు చురుకైన వ్యాయామం చేయడం వలన ఏమవుద్ది, 250 క్యాలరీలు ఖర్చు అవ్వడం అన్నది జరుగుద్ది. కాబట్టి రోజుకి 550 క్యాలరీలని తక్కువగా తీసుకోవటం అన్నటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా చేయటం ద్వారా సమతుల్యత రావటం వలన ఏమవుతుంది అంటే వారానికి 500 గ్రాములు బరువుని తగ్గించుకోవచ్చు.